నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ అండి. ఇది పూర్వకాలంలో మన తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు ఈ విధంగా చేసి తినేవాళ్ళు. అందుకే వాళ్ళు అంత స్ట్రాంగ్గా బాగా ఆరోగ్యంగా ఉన్నారు. మనం ఈ రోజులంతా షాపుల్లో కొనుక్కురావడము, తినడం. ఈ విధంగా హోమ్ మేడ్ చేసుకుంటే చాలా బాగా ఉంటుంది, మనము ఆరోగ్యంగా ఉంటాం. సో ఈ విధంగా మనము ట్రై చేయాలి. ఇప్పుడు ఎలా చేస్తామో చూస్తాం. ఇది ఏమీ లేదండి, అరిసెలు. అరిసెల్లో ఏం వేశానో చూడండి. కందిపప్పు ఒక చిన్న కప్పుతో వేశానండి. బాగా 2 సార్లు వాష్ చేసి దీన్ని కుక్కర్లో పెట్టి ఉడకబెట్టాను. ఆ తర్వాత ఒక 3 అరిసెలు తీసుకున్నాను. అరిసెల్ని బాగా ఇలా ఒక బౌల్లోకి నలిపి పెట్టుకున్నామండి. బాగా తుంచుకోవాలి దాన్ని. చూడండి, ఇలా బాగా నలపాలి. ఇప్పుడు ఓవెన్లో పెట్టుకుంటే కూడా బాగా మెత్తగా వస్తుంది, నలుపుకోవచ్చు ఈ విధంగా. బాగా ఇలా నలిపిన తర్వాత మనము అప్పుడే కుక్కర్లో ఉడకబెట్టుకున్నాము చూడండి కందిపప్పు. ఆ కందిపప్పుని ఒక 3 గరిట్లు వేసుకుందామండి. మన ఇష్టం, 3 కావాలన్నా 4 కావాలన్నా వేసుకోవచ్చు. ఆ తర్వాత నెయ్యి ఒక 2-3 స్పూన్లండి. మన టేస్ట్కి తగ్గట్టు మనము వేసుకోవచ్చు. దీనిలో కొద్దిగా సాల్ట్ అండి, టేస్ట్ ఉండాలి కాబట్టి కొద్దిగా వేస్తున్నాను సాల్ట్. ఇవన్నీ వేసి బాగా కలపాలండి. ఇవి కలిపి తింటే ఎంత టేస్టో. ఆ రోజుల్లో ఈ 3, 4 కూడా ఒక్కరే తినేసేవాళ్ళు మన తాతయ్యలు వాళ్ళు. అందుకేనండి అంత హెల్తీగా ఉన్నారు వాళ్ళు. కాబట్టి మనం కూడా ఈ విధంగా ట్రై చేస్తాం. మీరు ట్రై చేయండి, మీకు నచ్చితే కామెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.